నేను ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు మునుపు తయారు చేసినటువంటి విజన్ ట్వంటీ ట్వంటీ అందరూ ఎగతాళి చేశారు. దేశంలో first time had done that experiment. Today everybody is talking about vision. ఇప్పుడు మీరు చేసే vision two zero four seven ఆ డిస్ట్రిక్ట్ కి మీకు ఎప్పటికీ సాటిస్ఫాక్షన్ ఉండేట్టుగా, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ ఉండేగా ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని తయారు చేయడంలో ముందుండాలి. సెప్టెంబర్ ఇరవైకి వంద రోజులు అవుతుంది. వంద రోజులు నేను టార్గెట్ పెట్టుకున్నాం. అందరూ కూడా వంద రోజుల్లో ఏం చేయబోతున్నారు, మీరు కూడా చేస్తున్నారు. ఇప్పటికే మేము ఒక ఐదు సిగ్నేచర్లు పెట్టాం, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏడు వైట్ పేపర్స్ రిలీజ్ చేశాం. రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ప్రయత్నం చేశాం. ఎవరన్నా తప్పులు చేసిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ రైట్ మ్యాన్ రైట్ ప్లేస్ లో పెట్టడానికి ఒక కలెక్టర్సే కాదు, ఆఫీసర్లే కాదు, కడకు మంత్రులు కూడా మేము వీలైనంత వరకు మా మంత్రివర్గాన్ని కూడా దాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాం. మెరిట్కి ప్రాధాన్యత ఇచ్చి మేము సూపర్ సిక్స్ హామీలు ఇచ్చాం, దానికి కమిట్ అయి ఉన్నాం. ఈ నెల మళ్ళీ అన్నా క్యాంటీన్ పదహైదు ఓపెన్ చేస్తున్నాం. మిగిలినటన్నీ కూడా ఉండే ప్రత్యేకమైన పరిస్థితుల దృష్ట్యా ఎక్కడికక్కడ ఎప్పుడెప్పుడు ఏ ఏ కార్యక్రమం చేయాలో వీలైనంత తొందరగా ఆ కార్యక్రమాలు చేయడానికి కూడా ముందుకు పోతున్నాం.